హలో ఎవ్రీవన్, ఇవాళ నేనైతే ఒక ఫేమస్ ప్లేస్ కి అయితే వచ్చేసాను. హైదరాబాద్ లోనే బెస్ట్ గణేష్ మండపము. రియల్ గా స్వర్ణగిరి టెంపుల్లో ఉన్న ఫీల్ అయితే వస్తుంది. ఇవాళ మేమైతే బాలాపూర్ గణేష్ టెంపుల్ కి అయితే వచ్చేసాము. ప్రతి ఇయర్ ఈ ప్లేస్ లో డిఫరెంట్ కాన్సెప్ట్ తో గణేష్ మండపం అయితే పెడతారు. ఈ ఇయర్ స్వర్ణగిరి థీమ్ పెట్టారు. చాలా అంటే చాలా బాగుందండి. ఇది సెట్ అంటే నమ్మేలా లేదు, అంత బాగా సెట్ చేశారు. అంత బ్యూటిఫుల్ గా కూడా చూపెట్టారు. లోపలికి వెళ్ళగానే మనకు గణేషుని దర్శనం చేసుకుంటాము. చేసుకోవడానికైతే మార్నింగ్ టైంలో అయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ లో అయితే దర్శనం చేసుకోవచ్చు. మిగతా టైంలో వన్ అవర్ వరకు పడుతుంది. ఇంకా ఎక్కువ సమయం కూడా పట్టొచ్చు. మనం రష్ని బట్టి కూడా టైం అయితే పడుతుంది అనమాట. నాకైతే ఈ ఇయర్ అయితే చాలా చాలా స్పెషల్ అండి. ఎందుకు అనంటే స్వయంగా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని స్వామి వారికి హారతి ఇచ్చాను. నాకైతే చాలా బాగా.